ఇంకా నయం మావా, ఈ ఊరు బళ్ళో 3వ క్లాస్ వరకే ఉంది.
నిజమేలే, 7వ 8వ వరకు ఉండి నిన్ను నమ్మి పెద్ద పిల్లల్ని పంపించి ఉంటే మా పాటలు దేవుడికే తెలిసేవి.
పెళ్ళాం సస్తే మొగుడు కొత్త పెళ్లి కొడుకని చెప్తారు. ఈయన గారు అది నిరూపించారు.
అనుకున్నంత కార్యం సాధించావని సంతోషపడకు. ఇకపైన నీకు పరీక్ష. నేను నిన్ను పాడు చేశానని అబద్ధం చెప్పి ఊరు మొత్తం నా మీద దుమ్మెత్తి పోసేలా నన్ను అవమాన పాలు చేశావు. ఇక మీద నువ్వు జీవితాంతం కన్యగానే ఉండాలి, అదే నీకు శిక్ష.
బట్టలు తీసుకెళ్ళక్కర్లేదు, ఇక్కడే వేడి నీళ్ళు కాసి పెట్టాను. నేను చెప్పే సరిగా వినిపించుకో. ఏటికేం వెళ్ళక్కర్లేదు, ఇక్కడే స్నానం చేయొచ్చు. ఏమయ్యా, నేను చెప్తూనే ఉన్నా, నువ్వు బట్టలు తీసుకుంటున్నావే. సరే, కాఫీ అయినా తాగెళ్ళు.
చేతి చేతివే తోలు తీసేస్తాను రాస్కల్.
కనీసం కాఫీ అయినా. ఇడ్లీలు వేడిగా ఉన్నాయి, పెసరట్లు కూడా వేసించాను. ఇలా చూడు, నా మీద ఉన్న కోపాన్ని తిండి మీద చూపిస్తే ఆరోగ్యం ఏమవుతుంది? రా తిందువు గాని.
మాస్టారు,
ఏం కావాలి?
మాస్టర్ దారిలో కనిపించి నన్ను ఒకసారి ఇంటికి రమ్మని చెప్పారు.
లోపలికి రామంగమ్మ. ప్రతి నెల 30 రూపాయలు ఇస్తాను. రోజు ఉదయం నుంచి సాయంకాలం దాకా నేను స్కూల్లో ఉన్న టైంలో బిడ్డను మీ ఇంట్లో పెట్టుకో.